ముక్కు మీద మూడు గంపలంత కోపం. ఇలాంటి కోపిష్టితనం కలిగిన వ్యక్తులుగా బ్రతుకుతున్న మన బ్రతుకులో దీర్ఘకాలము సహించే వ్యక్తిత్వం కలిగి బ్రతకటం ఇది మనుషునికి సాధ్యమా అంటే అసాధ్యమే. మరి ఎలా సాధ్యమైతే? ఒక వ్యక్తి పరిశుద్ధాత్మను తన హృదయంలోకి ఆహ్వానిస్తే, ఆత్మ ఒక వ్యక్తి హృదయములో సమృద్ధిగా కుమ్మరించబడితే, ఆత్మ ద్వారా మన హృదయములో దేవుని ప్రేమ కుమ్మరించబడుతుంది. దేవుని ప్రేమ మన హృదయాలలో సమృద్ధిగా కుమ్మరించబడింది. అప్పుడు నీవు కాదు పనిచేసేది, నీ లోపట ఉన్న ఆత్మదేవుడు పనిచేయటం ప్రారంభిస్తాడు. ఆ ఆత్మదేవుడు అంటాడు, సహించు, ఓర్చుకో, భరించు. నేను సహించలేదా? యేసయ్య సహించలేదా? దేవుడు నిన్ను సహించలేదా? సహించటం నీకు నేర్పి నీలో ఉన్న టెంపర్ తనమంతా ఆత్మదేవుడు నలగొట్టేసి నిన్ను ఎలా మారుస్తాడో తెలుసా? దీర్ఘకాలము సహించేవానిగా దేవుని ఆత్మ నిన్ను మార్చటం ప్రారంభిస్తుంది. అందుకని మీరు ఒక మాట ఎరుగుదురు కదా, శక్తి చేత కాదు, బలము చేత కాదు, ఇది దేవుని ఆత్మ ద్వారా జరిగే దివ్యమైనటువంటి కార్యం. ఒక్క మాట అడుగుదామా? నాతో సహా ఈ వాక్యం విని నేను మారాలి. ఈ వాక్యం విని మన ఒక్కొక్కరు మారాలి. సహించే గుణం ఉంది, వారం రోజులు సహించటం. సహించే గుణం ఉంది, 10 రోజులు సహించటం. కానీ ప్రేమ వారం రోజులు కాదు, 10 రోజులు కాదు, నెల కాదు, సంవత్సరం కాదు, దీర్ఘకాలం సహించుకుంటూ వెళ్తుంది. ఒక మాట అడుగుతావా? ఆ సహించే గుణం నాకు దయచేయి. ఎదుటి వాళ్ళు ఎన్ని సూటుపోటి మాటలతో నన్ను ఇబ్బంది పెట్టినా నీలాగా నేను సహించుకుంటూ వెళ్ళాలయ్యా. పలుమార్లు దుఃఖపెట్టినా, పలుమార్లు తిరుగుబాటు చేసిన మీలాంటి దీర్ఘశాంతం నాకు దయచేయ్యా. మీ ప్రేమ నాలో కుమ్మరించయ్యా కోరుకుందాం. అట్టి కృపదేవుడు మనందరికీ దయచేయునుగాక.